Welcome to Saritha Natural Vibe. జొన్నలు పెసలుతో దోశ, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న హెల్దీ అండ్ టేస్టీ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కప్పు జొన్నలు తీసుకొని అదే కప్పుతోని రెండు రెండు కప్పులు పెసలు తీసుకోవాలి. ఇంకా బియ్యం పోయాల్సిన అవసరం అయితే లేదు. ఒక కప్పు జొన్నలకి రెండు కప్పులు పెసలు, రెండు ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు ఆరు వంపులు వంపుకొని నీట్గా కడిగేసుకొని ఓవర్ నైట్ అంతా నానపెట్టుకోవాలి. ఇదైతే breakfast tiffin, healthy and tasty. ఇలా చక్కగా నాని ఉంటాయి కదా, మళ్ళీ ఒకసారి పొద్దున్నే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత కరివేపాకు, అల్లం ముక్కలు, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ప్రిపేర్గా ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎయిటీ పర్సెంట్ మిక్సీ పట్టుకున్న తర్వాత జొన్నలు, పెసలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఇలా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో కరివేపాకు వేసుకొని మళ్ళీ మెత్తగా పట్టుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి పేనం హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కతోని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి దోశ వేసుకుంటే మీడియం ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి. ఎంతో డేగలాగా స్మూత్గా వచ్చేస్తాయి, అసలు అంటుకొని పోవు కూడా. ఫస్ట్ దోశ కూడా డేగలా వచ్చేస్తుంది. Healthy and tasty dosa. మరి చూశారు కదా జొన్న పెసల దోశలు ఎంత ఈజీగా స్మూత్గా డేగలాగా వచ్చేస్తున్నాయో. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ దోశని మిస్ కావడం ఎందుకు, మీరు ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe, support me please. Once ఒక ఉల్లిగడ్డతోనే కాకుండా మనం పూర్వం రోజుల్లో చేసినట్టు ఒక పుల్లకి క్లాత్ కుచ్చుకొని ఆయిల్ అప్లై చేసుకొని చేసుకున్నా కూడా ఎంతో స్మూత్గా వచ్చేస్తాయి. ఇలా ఒక కాటన్ క్లాత్కి పిన్నీస్ కుచ్చుకొని ఒక పుల్ల కుచ్చుకొని ఆయిల్ ఆయిల్లో డిప్ చేసి అప్లై చేసినట్టయితే పేనానికి ఎంతో చక్కగా ఈజీగా వచ్చేస్తాయి దోశలు అయితే. చూశారు కదా పాత పేనమైనా కూడా ఎంత ఈజీగా వస్తుంటాయో మీరు చూడండి.
ఇలాంటి హెల్దీ దోశ మామిడికాయ పచ్చడి, నెయ్యి కానీ ఇంకా అల్లం అల్లం చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please support me.